ప్రేమ నమ్మకము గల ప్రేమ గల ప్రభు ప్రభువుని నామంలో మరి అందరికీ శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని జీవిత సత్యాలు, ఆత్మీయ సత్యాలను తెలుసుకుంటూ ప్రభువుని వెంబడించటంలో మరి ఏ రకంగా మెళకువలు సంపాదించాలి, ఆయన చిత్తం ఎలా చేస్తే ఆయన వెంబడించగలమో ఆ అంశాన్ని చెప్పాలని కోరుకుంటున్నానండి. శరీర ఆరోగ్యము, ఆత్మీయ ఆరోగ్యం కూడా మనకు చా చాలా అవసరం. మరి శరీరం ఆహారానికి మనం భోజనం చేస్తాం, కానీ ఆత్మీయమైనటువంటి మేలు పొందటానికి మనము మంచి మరి వాక్యము, ప్రార్థన, మంచి సహవాసం మనకు కావాలి, మంచి స్నేహం మనకు కావాలి. స్వచ్ఛంగా ప్రేమను చూపించే వారితో ప్రేమను చూపిస్తూ మనం మరి ప్రేమను అందుకుంటూ విశ్వాస జీవితంలో సాగిపోవాలి. అయితే ఎంత మన వద్ద ఎంత ధనం ఉన్నా ఆకలిస్తే తినేది ఆహారాన్నే, కానీ ఎంత గుర్తింపు ఉన్నా సరే మనలో చూసేది అందరూ మన మంచి గుణాన్ని. ఆ మంచి గుణం మన స్వతహాగా సంపాదించుకుంటే రాదు. ప్రభు మనలో నివసిస్తే మన జీవితంలో పూర్తిగా గణనీయమైన మార్పు కలుగుతుంది. ఆ అనుభవం మనకు రావాలి. మరి మన కండ బలం ఉంటే పది మంది కొట్టగలం, కానీ గుండె బలం ఉంటే మంచితనంతో వేలాది మంది మనసులో మనం చోటు చేసుకోగలం, గుర్తుంచుకుందాం. మరి ఎడ్ల బండి నడిపినా, కారులో తిరిగినా, విమానం ఎక్కినా దిగాల్సిన నేల మీదే, నడవాల్సిందే కాళ్లతోనే. అందుకని గర్వం మాని దీన మనస్కులమై జీవించడం మనకు అవసరం. కష్టాలు ఏడ్చినా పోవు, సుఖాలు నవ్వితే రావు. గుండె నిబ్బరంతో నవ్వుతూ పోరాడితేనే జీవి మరి అన్ని సవాళ్ళని ధైర్యంగా ఎదుర్కొంటేనే నేటి కష్టాలు రేపు సుఖాలు అవుతాయి. కానీ ప్రభు మన తోడుంటే ఎవరి మనసు ఆనుకుంటుందో పూర్ణ శాంతితో మనం ప్రశాంతమైన జీవితాన్ని జీవించగలం. ఆయన ఆనుకుని జీవించాలని తెలుసుకోవాలి. అయితే ఆశట జాతక నమ్మేలా చేస్తుందట. అయితే కోరిక దేవుని నమ్మేలాగా చేస్తుంది. ఆశ, హోప్ అన్నమాట. దేవుడు మనకు అన్నీ చేస్తాడని ధైర్యం వస్తుంది. బాధేమో మనిషిని నమ్మేలాగా చేస్తుంది. కానీ మనకి యెహోవా భయభక్తులు బహు ధైర్యం పుట్టిస్తుంది. కాబట్టి ఆ ధైర్యం ఉంటేనే మనము పిరికితనము అది అది దేవునికి ఇష్టం లేదు. అది మరి పరలోక రాజ్యం ప్రవేశించడానికి కూడా అంటారు. కాబట్టి సింహం వలె నీతిమంతులు ధైర్యంగా ఉంటారు. కాబట్టి మనం ధైర్యంగా సవాళ్ళు ఎదుర్కొందాం. తర్వాత చిరాకులను ఎగిరిపోవడానికి ఒక మంచి ప్రశాంతంగా ఉండే చిరునవ్వు చాలట. కన్నీళ్లు ఆగిపోవడానికి చల్లని చూపు చాలు. గుండె మంటను చల్లార్చడానికి తీయటి మాటలు చాలు. మరి నేనున్నాను నీ కష్టాలు సుఖాలు అని చెప్పడానికి ఆత్మీయమైనటువంటి స్నేహితుల కన్నా మంచి స్నేహితుడైన క్రీస్తు చాలు. అయితే ఏ ఒక్కరి జీవితం కూడా పుట్టుకతో పూలవనం కాదు. మరి అందరిది పడి లేచే బ్రతుకులే. మనం ఒక్కరికే కాదు, అసలు భూమి మీద సమస్య లేని మనిషే లేడు. కాబట్టి మన జీవితం ఆశాజనకంగా రేపు మన నిత్యత్వంలో మనం సుఖపడతామనే దీక్షతో ఆ మంచి జీవితం జీవించి మనం నిత్యత్వాని కోసం ఆశిద్దాం, గురి చూసి జీవిద్దాం. అయితే జీవిత ప్రయాణాలు ఎదురయ్యే ఎదురు దెబ్బలకు ఒడిదుడుకులకు భయపడి వెనకకు అడుగు వేయడం సాధారణ జీవితమే. కానీ ఎదురు దెబ్బలకు ఎదుగుదలకు నిశ్చలంగా మార్చుకుని గుండె నిబ్బరంతో, ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళటమే నైపుణ్యతో కూడిన జీవితం.
అది మనకి ప్రభు మాత్రమే ఇవ్వగలడు. అయితే ప్రేమ ఉన్న చోట అహం ఉండకూడదు, స్నేహం ఉన్న చోట విలువలు అడ్డు రాకూడదు, బంధం ఉన్న చోట ధనభేదం ఉండకూడదు, బాధ్యత ఉన్న చోట బరువు పట్టించుకోకూడదు. మనం చేసే ప్రతి పాపం అప్పులాంటిదే, ఏదో ఒక రోజు వడ్డీతో సహా తీర్చాలి. మనం చేసే మంచితనము పొదుపు ఖాతాలో వేసినట్టే, అది ఆపద సమయంలో ఆదుకుంటుంది. మన అంటే అందుకని చిమ్మిడి తినివేస్తుంది. పరలోకంలో మీరు ఆస్తి కూర్చుకోండి అని ప్రభువే చెప్పారు. మనకున్న వాటితో తృప్తిగా ఉన్నప్పుడే జీవితం ఎప్పుడు ఆనందంగా ఉంటుంది. కాబట్టి సంతుష్టి సహితమైన దైవభక్తి ఎప్పటికీ లాభదాయకం. మనం ఎంత సంపాదించలేదు కాదు, కానీ మనం ఉన్నంతలో కుటుంబంతో ఎంతగా మంచి జ్ఞాపకాలని మరి ఆధ్యాత్మిక మరి జ్ఞానాన్ని బిడ్డలకు అందిస్తామో అదే వారికి ఎంతో చక్కని బలాన్ని ఇచ్చి వారి జీవితంలో ఉండే ఒడిదుడుకుల్ని ప్రార్థన ద్వారా మరి వాక్యం ద్వారా సాధించుకోవడానికి శక్తినిస్తుంది. కాబట్టి ఎంత పేదవారైనా గొప్పవారైనా ఆధ్యాత్మిక సంపద మామూలు సంపద కన్నా విలువైందని గుర్తించి ఎక్కువ కుటుంబంతో ఆధ్యాత్మికత విలువలన్నీ సంప్రదించడానికి ఇష్టపడదాం. అదే ఆ ధనాన్ని మనం ఆధ్యాత్మిక ధనాన్ని మనకు బిడ్డలకు సమృద్ధిగా ఇద్దాం. ఇహలోక ధనాల కోసం కష్టపడద్దు. అయితే మనం క్రీస్తుని వెంబడించడంలో క్రీస్తుని నమ్మినే మరి ఆయన శిష్యులుగా ఉండాలంటే కొన్ని షరతులు కూడా ఉంటాయి. క్రీస్తు మనల్ని మనం మనల్ని మనం దేవునికి అప్పగించుకోవాలి, ఉపేక్షించుకోవాలి. మరి స్వీయ నిర నిరాకరణ అంటే మన లోకాశలు, మన లోక ఇష్టాలు అవన్నీ కూడా మన సొంత చిత్తాన్ని విడిచిపె విడిచిపెట్టి ప్రభు చిత్తానికి అనుబంధంగా మనం జీవించగలగాలి. ఫాస్టింగ్ ఫార్టీ డేస్ ఫాస్టింగ్ చెప్పమని, లెంట్ డేస్ ఆచరించమని బైబిల్లో లేదు. మనకే మనకు ప్రత్యేకించుకొని ప్రార్థన చేసుకుంటున్నాం అంతవరకే. తెల్లని వస్త్రాలు ధరించుకోవాలి, నాన్ వెజిటేరియన్ మానేయాలి, ఇవన్నీ లేవు నియమాలు. కానీ మనం మనం కల్పించుకున్న అవే. కానీ ప్రభు చిత్తంలో ఆయన ఏం చేయాలని కోరుకు ఏం చేయాలి, ఎలా బ్రతకాలని కోరుకుంటున్నాడు, మనం ఆయన దగ్గర మొక్కలతోనే నేర్చుకుంటాం మనకు చాలా అవసరం. సొంత ఆలోచనలు సమాధి చేసి మరి క్రీస్తుకు విరోధంగా ఏ పని చేయకుండా జాగ్రత్త పడాలి. రెండవదిగా సిలువ ఎత్తుకొని నడవాలి, అది చేపట్టవలసింది. Deny yourself and take up the cross and follow me అన్నాడు. ఆయన మన సిలువను ఉపేక్షించుకుని మనం మనం మనము సిలువను మోసుకునే, సిలువలు అంటే మనకు ఉన్న భారాలు కష్టాలు ఇవి మన జీవితంలో. మరి క్రీస్తు ముప్పై మూడున్నర సంవత్సరాలు మరి సిలువ ఆ వేసిన కాలంనట ముప్పై వేల మందిని సిలువ వేశారట. వాళ్ళు రోమ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా వాళ్ళు చేసిన అనుభవాలకే ఆ రోడ్డంతా వాళ్ళు మోసుకుంటూ వెళ్ళి ఈ తప్పు చేశాం కాబట్టి ఈ శిక్ష మాకని అందరికీ భయం కలిగేటట్టుగా చేయించేవాళ్ళు అనమాట. అదే రీతిగా నేరస్తుడిగా క్రీస్తు కూడా మరి రో మరి యెరూషలేం వీధుల్లో మోస్తూ వెళ్ళాడు. అయితే మన కోసం వేలాడదీసి చంపే చంపు చంపబడటం అదొక పెద్ద పనిష్మెంట్ అన్నమాట. సిలువ మోయటం అనుకంటే మరి ఫిలిప్పైన్ దేశాల్లో నిజంగానే చెక్క సిలువలు తీసుకుని మోస్తా ఉంటారట. అది అంతా ఆచారమే. మరి మన సిలువను ఎత్తుకుని నడవటం అంటే సిలువ అనగా నిందలు, అవమానాలు, హింసలు, చివరికి మరణం కూడా. అదండి సిలువ ఎత్తుకోవడం అంటే. సిలువ అంటే అటువంటి అనుభవాలు మనం జాగ్రత్త పడాలి. అయితే కొన్ని గంటల్లో మరణిస్తాడని తెలిసి కూడా ప్రభువు నిజంగానే మరి భరించే వాళ్ళు మరి ఆ ఓర్పుతో ప్రతిదీ కూడా బాధాకరమైన అనుభవాల్ని మరి ఇప్పుడు చేసి మనకు మాదిరికరంగా ఆ సర్వ భరించడానికి నేర్పించారు. అయితే సిలువ బాధాకరమైనప్పటికీ మరి ఇప్పుడు అది ఎంతో మహిమకరంగా విలువైందిగా బెళ్ళో, రింగుల్లో, గుడిపై, ఇంట్లో అంతా సిలువను గుర్తు పెట్టుకుని దాన్ని ఎంతో గౌరవిస్తున్నాం. అయితే బట్టలపై కూడా పెట్టుకున్నాం, వాహనాలపై వేస్తున్నాం. విలువ గలదే, ఐశ్వర్యవంతమైంది. సిలువ త్యాగం నేర్పిస్తుంది. ఆయన ఆయన ఎల్లవేళలా మరి ఆయన మనం సిలువ మోస్తూ ఆ ఐశ్వర్యం ఇచ్చుట కాదు, ప్రా ప్రాణత్యాగం చేసిన క్రీస్తు మనకి దగ్గర నేర్చుకోవాలి మనం చాలా అనుభవాలు. రెండవ షరతు ఏంటంటే ఆయనను ప్రేమించాలి. నన్ను అనుసరించండి, వెంబడించండి, ఫాలో మీ. అనుసరించి ఆయన క్రీస్తుకై మరణించారు. ఆ ప్రేమ బట్టే కదా వాళ్ళు అంత త్యాగం చేశారు. విశ్వాసిగా మనం దేవుని కొరకు మరి నిలబడాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉంది. ఆయనకు శిష్యులుగా ఉండాలి. ఎందుకు అంటే సువార్తను చాటించుటకు, ప్రకటించకు, అనుసరించడానికి, మంచి సేవ చేయడానికి. మళ్ళీ చెప్తాను, శిష్యులుగా ఉండటానికి, సువార్త చాటించడానికి, ప్రకటించడానికి అంటే ఆయన శిలువపై శిలువ సాక్ష్యం చెప్తూ క్రీస్తుకై ప్రకటిస్తూ మరి సేవ చేయడానికి ఆయన పేర మనం ఆయన వెంబడించడం అవసరం. అయితే మార్కు ఎనిమిది ముప్పై నాలుగు ఎనిమిదిలో ఆయన శిష్యులను ప్రజలను పిలిచి తన అప్పుడు చెప్పాడు. అందరూ పిలిచి, శిష్యులే కాదు చుట్టుపక్కల అందరూ పిలిచి ఉపేక్షించుకుని వెంబడించండి అన్నాడు. ఈ మాటలు నలుగురు సువార్త సారీ నలుగురు సువార్థికులు కూడా ఈ విషయం రాశారు. మీరు ఉపేక్షించుకుని సిలువ వెంబడించడం అనే మాట ఎంత విలువైన మాట అండి. మత్తయి పదహారు ఇరవై నాలుగులో, లూకా తొమ్మిది ఇరవై మూడులో, యోహాను పన్నెండు ఇరవై ఐదులో కూడా మీరు సిలువ నెత్తుకుని వెంబడించమని, అంటే శ్రమలు భరించాలి మా కోసమని, మీ లోకంలో మీకు శ్రమ కలుగును, ధైర్యం తెచ్చుకోమన్నాడు. నా నమ్మ నా నిమిత్తము మిమ్మల్ని హింసించి మేము చెడ్డ మాటల పలుకున్నప్పుడు మీరు ధన్యులు అన్నాడు. చూడండి ఎంత చక్కటి మాట. అన్ని ఎంత హింసించి మిమ్మల్ని, హింస అంటే అది శ్రమ, అన్నింటినీ కూడా భరిస్తే ప్రభువు దగ్గర మన ప్రతిఫలం ఉంటుంది. అయితే రెండు వేల ఇరవై రెండులో మరి గోవా స్పీకర్గా ఒక ఆయన వచ్చారట. ఆయన వాళ్ళందరూ మరి సీషోర్కి, అక్కడ గోవా అంతా సీషోర్లు ఉంటాయి కదా, ఆయన తిరుగుతా వాళ్ళ వాళ్ళ కొడుకు వాళ్ళ నాన్న ఇసుక మీద నడుస్తూ ఉంటే వాళ్ళ నాన్న వెనక ఆ చిన్న కుర్రోడు వాళ్ళ నాన్న అడుగులు ఇసుక మీద పడితే ఆ అడుగులో అడుగు వేసుకుంటూ నడుస్తూ చూశారట. వెనక తిరిగి చూసేటప్పటికి బాబు అతను వెంబడించడం చూశారట. అది దానికి ఒక చాలా ఆనందపడ్డాడట. అప్పుడు అనుకున్నాడట, నిజంగా ప్రభు అడుగు జాడల్లో మనం అలా నడిస్తే మనం ఎక్కడ తొట్టిపోం కదా అని ఆయన ఆయన తాటిని మరి అందరికి కూడా ఆ అనుభవం చూసి చెప్పుకున్నానని అన్నాడు. నిజంగానే అడుగులో అడుగు ఒకళ్ళిద్దరు ఒక బాటలు నడుస్తూ ఉన్నప్పుడు మరి ఆ ఇసుక మీద కాళ్ళు మరి ముందు ఆయన పడుతూ ఉన్నాయన్నమాట. ఆ తర్వాత ఆయన నడవలేని సమయంలో ఆ తర్వాత మరి ప్రభువు అడుగులో అడుగు వేసుకుంటూ నడిచే టైంలో ఒక వ్యక్తి యొక్క అడుగులు పక్కన ఉంటాయి, ప్రభు అడుగులు ముందుంటాయి తన దర్శనంలో. ఆ తర్వాత కాసేపటికి రెండు అడుగులే ఉన్నాయట. ఏవి నా అడుగులు ఏమైనాయి, మీ అడుగులు ఏమైనాయి అని దేవుని దేవుని ప్రశ్న ప్రశ్నిస్తే, నీవు నడవలేని సమయంలో నేను నిన్ను ఎత్తుకున్నాను, నాలుగు పాదాల బదులు రెండు పాదాలే ఉన్నాయి, నేను ఎత్తుకున్నా అన్నారట. నిజమే అమ్మ, నడవలేని పరిస్థితిలో ప్రభు మనల్ని ఎత్తుకునేవాడుగా ఉంటాడు, మనం కాపాడేవాడుగా ఉంటాడు. మనం మరి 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 నిజంగానే మరి సంపూర్ణమైన మార్పు మనలో క్రీస్తు శిష్యులుగా ఉంటే మంచి మార్పు కనబడాలి, మన మాటల్లో కనబడాలి, చేష్టల్లో, ప్రవర్తనలో. మరి ఇతరులు కూడా మన మార్పును గమనించాలి, వారిలో ఏంటింత మార్పు వచ్చింది అని అడగగలగాలన్నమాట. అటువంటి మార్పు గల విశ్వాసులుగా ఉంటేనే అనుసరించే వాళ్ళంగా ఆయన శిష్యులుగా ఉండగలము. క్రీస్తు రక్షణ ఉచితంగా ఇచ్చాడు, శిష్యులుగా జీవించడానికి వెల చెల్లించాలి. రక్షణ ఉచితమే, కానీ రక్షణ మార్గంలో మనం ప్రయాణించి నిత్యత్వం చేరడానికి మనం ప్రయాసపడాలి, వెల చెల్లించవలసింది. క్రీస్తు మన కోసం అంతా చెల్లించాడు, కానీ మనం కూడా ప్రభు సేవలో వెల చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. సమయం సమయం ఉపయోగించాలి, సేవ చేయాలి, శ్రమించాలి, ప్రభు కొరకు నిందలు భరించాలి. ఇదంతా మనకు అవసరమే. ప్రభు కొరకు జీవించేది విలువైన జీవితం. మరి తల్లిదండ్రులకు మరి బిడ్డలకి తల్లిదండ్రులు చిన్నప్పుడు హీరో హీరోయిన్లా కనబడతారు. వాళ్ళు ఏం చేసి చెప్తే అది పాటిస్తూ ఉంటారు, వాళ్ళు అంత నమ్ముతారు. ఆ రకంగా మరి మనం కూడా ప్రభు మీద చిన్నపిల్లల వంటి నమ్మకంతో ఆయన మీద ఆనుకొని ధైర్యంగా ఆయన చెప్పినట్టు చేయడం చేస్తే మరి ఉన్నతమైనటువంటి భవిష్యత్తు మనకు ఉంటుంది. అసలు ఎందుకు అనుసరించాలి అంటే గొర్రెలు కాపరిని అనుసరిస్తే కదా కాపరి మాట వింటాయి. సంగమం ప్రధాన కాపరి క్రీస్తు మనకి. ఆయన మాటలు మనం వినవలసిన అవసరం ఉంది. అప్పుడే మనం శిష్యులుగా పిలువబడతాం. క్రీస్తు కాలంలో క్రీస్తుకు అదనంగా శిష్యులుగా ఎంతో మంది శిష్యులు ఉన్నారు. పన్నెండు మందే కాదు, క్రీస్తు ప్రేమకు ప్రభావితులు ఎంతమంది ఉన్నారు. అంకిత భావంతో వెంబడించి ఇష్టతో తపనతో అనుచరులు వారు క్రీస్తు కోసం వేచి ఉండేవాళ్ళు, ప్రేమ చూపించేవాళ్ళు. వాళ్ళందరూ కూడా ప్రభువుని మరి అటు నిర్ణయంతో క్రీస్తు కోసం మంచి శిష్యులుగా, అందుకనే మంచి శిష్యులముగా విశ్వాసముతో సాగేదమని పాడుకుంటున్నాం. అయితే చక్కటి వాక్యం ఉంటుందండి నూట నలభై మూడో కీర్తనలో పదిలో, నీవే నా దేవుడవు, నీ దేవుని చిత్తం నెరవేర్చే వాళ్ళంగా శిష్యులుగా ఉండాలి మనం. ఆయన ఏ పరిస్థితిలో చిత్తం నెరవేర్చాలో కొన్ని రెఫరెన్సెస్ చూద్దాం. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుట నాకు నేర్పము. ఏ సందర్భాల్లో ఎలా ప్రవర్తించాలి నాకు నేర్పించమని అడిగాడు. దాంట్లోనే ఎంత చక్కటి ప్రశ్న ఉంది. దయ దయతో నీ ఆత్మతో సమభూమి గల ప్రదేశంలో జీవించే ధన్యతను కోరుకున్నాడు భక్తుడు. ప్రార్థనలో ఎన్నో విషయాలు తెలిపాడు. నువ్వు నా దేవు దేవుడు అన్నాడు. ఆయన చిత్తం జరిగించుట కన్నా నీ మార్గంలో నడుస్తూ నీ చిత్తంలో జీవించగల నాకు ఇంకేం కావాలి అని విశ్వాసి ఎప్పుడు కోరుకోవాలి. యేసుని వద్ద నేర్చుకుంటూ మరి మరి ఆశపడాలి. నీ చిత్తానుసారంగా ప్రవర్తించుట నాకు నేర్పుమని ప్రార్థన చేయాలి. మరి అపోస్తలుల కార్యం పదమూడు ఇరవై రెండులో దా దేవుడు స్వయంగా దావీదు గురించి ఏమన్నారండి? నా చిత్తానుసారుడు అని సాక్ష్యం ఇచ్చాడు. మనకు అటువంటి సాక్ష్యం పొందాలంటే ఆయన చిత్తం ఎరిగిన వాళ్ళంగా, అది అవలంబించే వాళ్ళంగా ఉండాలని మనం హెచ్చరింపబడుతున్నాం. ప్రార్థన చేస్తూనే ఉంటాం కానీ మరి పొడిపొడిగా చేసేస్తాం. ఈ రోజున తోడుగా ఉండు, నన్ను నడిపించి అడుగుతామే కానీ ఉదయాన్నే నీ చిత్తానుసారంగా నడిపించటం నా నేర్పించమని అడుగుతున్నావా? నీ చిత్త ప్రకారంగా ఈ దినాన నా నీ చేతులకు అప్పగిస్తున్నాను, నాకు ఈ దినము నువ్వు నాకు నూతనంగా అనుగ్రహించావు ప్రభువా, సజీవంగా ఉంచావు. నీ చిత్తం ప్రకారంగా నడుస్తూ ఏ పాపంలో పడకుండా నన్ను పవిత్రపరిచి నీ చిత్తానుసారంగా జీవించడం నేర్పించమని మనం ప్రార్థన చేయాలి. పరలోక జ్ఞానంతో మనం ప్రార్థించడం నేర్చుకోవాలండి. నాకు ఇది కావాలి, అది కావాలి, ఈ ఉద్యోగం కావాలి, ఈ డబ్బులు కావాలి, ఇది ఈ కాదు అడిగేది. మనకు ఆత్మీయానుసారమైనటువంటి పరలోక దృష్టితో మనం అడగటం నేర్చుకోవాలి. మనం అడిగేది దేవునికి ఇష్టమేనా? ఎలా ప్రార్థించాలి? ఏం అడుగుతున్నాము? ఎందుకు అడుగుతున్నాము? మన ప్రార్థనలో రెండు రెండు మూడు సార్లు ప్రార్థన చేస్తే మన నాణ్యత తెలిసిపోద్ది, మన హృదయంలో ఏముందో తెలిసిపోద్ది అందరికీ. కాబట్టి మన ప్రార్థన హృదయాంత లోతుల్లో నుంచి ఆయనతో ఎంత ప్రేమ ఉందో, ఎటువంటి ఆశయంతో ప్రార్థన చేస్తున్నామో అది మనం గమనించి ప్రార్థించడం నేర్చుకోవాలి. మరి మరి ఏ ఏమివ్వాలో ఆయనకు, ఏం చేయాలో అడుగుతున్నామా? ఏం ఇవ్వాలని, ఏం కావాలని మనం అడుగుతున్నాము? ఆయన చిత్తానుసారంగా ప్రవర్తించడం నాకు నేర్పించండి. నీ చిత్తానుసారంగా ప్రవర్తనలో కూడా మాకు రిఫైన్మెంట్ కావాలని అడగాలి. దా దావీదు దగ్గర నేర్చుకుందాం. ప్రార్థన అప్పుడప్పుడు చేసేది కాదు, నిత్యము చేసేది. ఆత్మ నిత్యము దేవునితో వెతుకుతూనే ఉండాలి, ధ్యానిస్తూనే ఉండాలి. పరలోక సంబంధమైన అడుగుతూ నిత్యత్వం కొరకు ఏం చేయాలో అడుగుతూ ఉండాలి. మరి ఉదాహరణగా సంసోను తల్లిదండ్రులకి అక్కడ సం న్యాయాధిపతులు లేనప్పుడు అప్పుడు మనోహకి భార్యకు కూడా మరి దూత కనిపించి, మరి నీ కొడుకు పుడతాడు, ఆయన నాజీరుగా వ్రతం చేయాలి, మరి తర్వాత ప్రత్యేకమైన విలువ విలువైన వ్యక్తిగా న్యాయాధిపతిగా ఉండాలి ఆయన భర్త తెలిపినప్పుడు పరిగెత్తుకుని వెళ్ళి తోటలో పొలంలో పనిచేస్తుంటే భర్తకు తెలిపోద్ది. మరి ఎలా పెంచాలో అడగపోయావా అని సంప్రదించుకుంటారు. ఇద్దరు కూడా ప్రార్థనాపూర్వకంగా అడుగుతారు, ఇలాంటి నువ్వు ఇచ్చే కుమారుడికి ఏం చేయాలి, ఎలా జాగ్రత్తలు పడాలి అని అడిగారట. మనం ఎప్పుడన్నా మన బిడ్డలు పుట్టిన తర్వాత ఇప్పటి వరకు ప్రభువా మా బిడ్డల పట్ల నీ ప్రణాళిక ఏంటి, నువ్వు నాకు విలువైన కయీను పుట్టినప్పుడు అంటే ఆదం అవ్వలు అవ్వ ఏమందండి, ప్రభు దయ వల్ల నేను ఒక బిడ్డను సంపాదించుకున్నా అంది. మనం ఎప్పుడన్నా మన బిడ్డను సంపాదించుకున్నప్పుడు ఆ హృదయపూర్తి కృతజ్ఞతతో మా ప్రార్థన చేయగలిగామా? వాళ్ళు ఎలా పెంచాలో సంప్రదించుకున్నామా? ఇలా చేయకపోతే ఇప్పటికైనా క్షమించమని అడిగి మన బిడ్డల యొక్క ప్రగతి, ఈ సీటు రాలేదు, ఇది రాలేదు, ఈ మార్కులు రాలేదు, ఇలా ప్రవర్తిస్తారని అనుకునే బదులు మనం నిజంగానే మోకరించి మన బిడ్డల కోసం ప్రార్థించడం నేర్చుకుందామండి. అలా నేర్చుకున్నప్పుడు మన బిడ్డల యొక్క ప్రగతి మనం తప్పకుండా దేవుడు చూపిస్తాడు. అలా చేయడం లేకపోవడం వల్లే కొన్ని నష్టాలు పొందుతున్నాం మనం. అది గుర్తుపెట్టుకుని సరి చేసుకుందాం. మరి కలిసి ప్రార్థించాలి భార్యాభర్తలు ఇద్దరు. మరి ఉద్యోగం కోసంలో ప్రభువా నీ మహిమార్థంగా ఎలా జీవించాలి, ఎలా ఇతరులతో ఎలా ఎలా ప్రవర్తించాలి, అది కూడా మనం అడగాలి ప్రతి చిన్న విషయానికి. What a privilege to carry everything to God in prayer. What a friend we have in Jesus. ఎంత చక్కటి మాట ఉందండి అక్కడ. What a privilege to carry everything to God in prayer. ఎంత భాగ్యము ప్రతి చిన్న విషయానికి ఆయన సంప్రదించిన. దావీదు నేను యుద్ధం చేయనా, ఇదిగో ఆయన అడగనా, నేను అక్కడ వాళ్ళ వాళ్ళు నాకు సిగ్లలో అందరు కాల్ చేసేసి వెళ్ళిపోయారు, ఆ పడిపోయిన వాడికి భోజనం పెట్టి ఆయన అడగమా, ఆ ఎటుపోయారు అని ప్రభుని అడిగాడు. ప్రతి చిన్న విషయానికి దేవుడిని అడగటం నేర్చుకున్నాడు. కొన్ని పొరపాట్లు చేస్తే చేశాడు కానీ హృదయానుసారుడిగా ఉన్నాడండి. సంప్రదించే అనుభవాలు మనం నేర్చుకోవాలి. ఎలా జీవించాలో, మన అవసరాలు, డబ్బుతో ఎలా గడపాలో, ఈ డబ్బు ఎందుకు ఎక్స్ట్రా ఇచ్చావో ప్రభువా, దీన్ని మనం ఏం చేయదలుచుకుందాం, ఎలా మనం ఉపయోగించడానికి నువ్వు నేర్పించు ప్రభువా అని మనం దాన్ని దాని కాపుదల కోసం కూడా మనం ప్రభువుని అడగాలి. మరి ఇమ్ము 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 జలగ ఇద్దరు రెండు ఉన్నారంట, ఇద్దరు బిడ్డలు, అది ఇమ్ము ఇమ్ము అంటుందట. అట్లాగే మరి డబ్బులు కావాలి కావాలని దాచుకుందామనే తపనలోనే మనం జీవిస్తున్నామేమో. ఒకసారి ప్రభు దగ్గర మనల్ని మనం ఒప్పుకుని దేవుని దగ్గర నీ మా జీవితం పట్ల, మా ఆస్తి పట్ల, మా బిడ్డల పట్ల నీ చిత్తం ఏంటి ప్రభు అని ప్రతి విషయాన్ని మనం సంప్రదించుకోవడానికి నేర్చుకుందాం. మరి మన చేతులు దేవుని చేతుల వల్లే మారాలి మనం. మరి ధనవంతుడు తన ఇష్టానుసారంగా జీవిస్తే వెర్రివాడా అన్నాడు. మనల్ని కూడా వెర్రివాడా అనిపించుకోకుండా పవిత్రమైన మంచి ప్రవర్తనతో ఉన్నప్పుడు బలా నమ్మకమైన మంచి దాసుడు అనిపించుకునే రీతిగా ప్రవర్తిద్దాం. మరి నిజంగా ఆయన ఎంత చక్కగా నీ కట్టడలు నాకు నేర్పించు అన్నట్టు ధనవంతుడు తన ఇష్టానుసారంగా జీవించినప్పుడు అన్న రీతిగా జీవించకూడదు అనుకున్నాం కదా. కీర్తనలు ఇరవై ఏడు పదకొండులో యెహోవా నీ మార్గం నాకు బోధించు. మరి కీర్తనలు ఎనభై ఆరు పదకొండులో నీ నీ మార్గాన్ని నాకు నేర్పించు, నీ కట్టడలు నాకు బోధించు, నేర్పించు, సో నేను అనుసరించడానికి నేర్పించు. నూట పంతొమ్మిది పన్నెండు, నూట పంతొమ్మిది ముప్పై మూడు నీ కట్టడలు నాకు బోధించుము, నేర్పించుము, బోధించుము. తర్వాత అరవై ఎనిమిదిలో నీ న్యాయ విధులు బోధించుము. అదంతా చూడండి. మరి నూట ముప్పై ఐదులో నీ ముఖకాంతి ప్రకాశింపచేయము, నీ కట్టడలు నాకు బోధించము, నాకు నేర్పించము. ఎన్నిసార్లు చెప్పాడండి. అది ఊరు సరదాగా రాయలేదు బైబిల్లో. మన కట్టడాలు, కట్టడాలు అంటే అది ఆజ్ఞల్ని మనం బోధించాలి, మనం నేర్చుకోవాలి. క్షణ క్షణము మన హృదయం దేవునితో పెనవేసుకుపోవాలి, మన స్వార్థాన్ని వీడుకోవాలి, ప్రార్థనానుభవాలతో ఉండాలి. మరి మనం కొత్త విషయాల్ని, మరి గొప్ప విషయాల్ని మనం పొందుకోవాలంటే మన పవిత్రమైన హృదయం కావాలి. క్షణ క్షణం ఆయన దగ్గరగా చేరుకోవాలి, ఆయన ప్ర ప్రశాంత ప్రసన్నత కోరుకోవాలి, ఆయన సన్నిధి కోరుకోవాలి.
ఏ ఖాళీ దొరికినా సరే ప్రభువుని తలంచుకుంటూ ఉంటూ మనకు చాలా క్షేమకరమైన ఆత్మీయమైన మేలు అని చెప్తున్నారండి. దేవుని చిత్తానుసారంగా ప్రవర్తించి నేర్చుకోవాలి. ఏది చేసినా ఉన్న పాటున దేవుని చిత్తం జరిగిస్తాను ప్రభువా అని ఒప్పుకోవాలి. కనాను విందులో ఆయన తల్లికి తల్లి ఏం చెప్పింది? చక్కటి మాట చెప్పిందండి. మీరు ఆయన మీతో చెప్పింది చేయండి అని. నిజంగా మనకు కూడా అదే హెచ్చరిక. నాకు ఇంకా టైం రాలేదమ్మా అని చెప్పాడే కానీ అక్కడ ఆరు రాతి బాణలు పెడితే ఈ సందర్భాలు మనం ఒక్కసారి గమనించుకుందాం. వాళ్ళు ఏమన్నా ఎందుకు ఈ రాతి బాణలు నీళ్లు నింపమంటున్నాడేంటి అని ఏమన్నా గొణుక్కున్నారా? మాట్లాడకుండా ఆ మా ఆయన మాటని చెప్పింది చేయమనగానే తల్లి చక్కగా నోరెత్తలేదు. వాళ్ళ నీరు నీటిని ముంచి పంచమన్నాడు. వాళ్ళు పంచుతా ఉంటే అది ద్రాక్షారసం అయిపోయింది. ఎంత అద్భుతం అండి. ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు కూడా పంచమన్నాడు, అవి విస్తరించినాయి. అదే రీతిగా ఎదురు ప్రశ్న వేయకుండా మనం చేయాలి. ఎడతెక్క ఒకటో దశలోని ఐదు పదిహేనులో చక్కటి హెచ్చరికలు ఉన్నాయండి. ఐదు పదిహేను ఒకటో దశలోని ఇలా ఎడతెక్క ప్రార్థన చేయండి. ఇవన్నీ కూడా అన్వయించుకుంటే మంచి అనుసరులుగా మనం మారగలము. పది మంది కుష్ఠరోగులు కూడా ఎదురైనప్పుడు మీరు వెళ్ళి యాజకు కనపరుచుకోమంటే అమ్మో మాకు చేతులు ఇలాగే ఉన్నాయే అని చూసుకోలేదు వాళ్ళు. వాళ్ళు తలంచుకొని ఆయన చెప్పినట్టుగా వెళ్ళిపోయారు. వెళ్తూ ఉండగానే వాళ్ళు స్వస్థత పొందారు. ఒక్కడే వెనక్కి వచ్చి thanks చెప్పాడు. కానీ ఎదురు ప్రశ్న వేయకుండా జరిగినప్పుడు మన జీవితాల్లో కూడా మనల్ని ఏ సంశయాలు లేకుండా ఎదురు ప్రశ్న వేయకుండా ప్రభు ఆజ్ఞలు కట్టడలు అనుసరించడం నేర్చుకుంటే మనం గొప్ప బ్లెస్సింగ్స్ పొందుతామని ఈ పాటలో నేర్చుకుంటున్నాం. రాత్రంతా శ్రమపడ్డామని ఆయన అక్కడ ఆ ప్రాంతం అంతా చేపలు పట్టుండ్రా వాళ్ళు, వాళ్ళు ఎక్స్పర్ట్స్ అయ్యే జాతర జాలరులు, పవిత్రులు లాంటి ప్రతి యోహానులు అందరూ జీవితం అంతా వాళ్ళు చేపలు పట్టే కదా పనే కదా. అయినా సరే అయినా సరే ఏమో దేవుడు మాట చెప్పాడు కదా అని వాళ్ళు నోరెత్తకుండా వాళ్ళు అదే ఆ వల వేసిన చోటే ప్రభు మాట చెప్పున మళ్ళీ వేశారనమాట. అది వేయగానే చేపలన్నీ ఎక్కడి నుంచి వచ్చేసినాయో ప్రభు ఆజ్ఞను పాటించి దాంట్లో పడిపోయినాయి, ఆశ్చర్యపడిపోయారు. ప్రభు సుమి అనుకుంటారు కదా, ఉన్న పాటున మనం ప్రశ్నించకుండా పనిచేస్తే ప్రభు అద్భుతాలు చేస్తాడు. మా అన్నయ్య ఒక పాట రాశాడు, సందేహమేలా సంశయమదేలా అని రాస్తూ చివరి ఒక మాట అన్నారండి, ప్రభు యేసు సహనము తోట చెలగాటమా, ఈనాడు యేసుని చేరలేవా. ఎంత మంచి మాట అండి అది. యేసయ్య సహనంతో మనం చెలగాటమాడుతూ నమ్మలేని వారంగా ఉంటూ ప్రభు దీవెనలు పొందలేని వారంగా ఉంటే మనం సందేహాలు మాందాం, వాగ్దానాలు స్వతంత్రించుకుందాం. ఆడి సందేహం లేకుండా మరి మృతతుల్యమైనటువంటి శారా గర్భంలో నుంచి మరి ఇస్సాకును పొందుకున్నారు. తర్వాత ఇస్సాకును బలి ఇచ్చినప్పుడు నోరెత్తకుండా బలి ఇవ్వడానికి సిద్ధపడినప్పుడు అద్భుతాన్ని చూశారు. అది నిజంగా వాళ్ళందరి అనుభవాలు మనకి మేల్కొలుపుగా కావాలండి. ఫిలిప్పీ రెండు పన్నెండులో మీరు ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ మామూలప్పుడు కాదు, అప్పుడప్పుడు కాదు, ఎల్లప్పుడూ విధేయులై మారు చెప్పక ఆ ప్రకారము మరి మీరు భయముతోనూ వణుకుతోనూ మీ రక్షణ కొనసాగించుకోవాలి. ముందు రక్షణ పొందాలి. దాన్ని భయముతో వణుకుతో ఎల్లప్పుడూ విధేయులుగా ఉండి కట్టడలు నేర్చుకుంటూ మనము మన రక్షణ కొనసాగించుకోవాలి. ఇది ఆషామాషి మాటలు కాదండి. ప్రభువు ఆయన స్వరంతో మనకి వాక్యం ద్వారా మనతో మాట్లాడతారని గుర్తుంచుకుని దాన్ని కొంచెమన్నా అవలంబించడానికి నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. దేవుడు మనకు తప్పకుండా సహాయపడతాడు. తర్వాత మూడవ మూడవదిగా నిరంతరం చెప్పింది విని ఆజ్ఞల్ని నోరెత్తకుండా డౌట్ అవ్వకుండా చేయడమేమో మొదటి భాగం అయితే, సందేహం లేకుండా చేయడం రెండో భాగం అయితే అద్భుతాలు చూస్తాం. తర్వాత విధేయులై ఉండి మరి భయంతో రక్షణ కొనసాగించుకున్న రెండో భాగం అయితే, మూడోది నిరంతరము చివరి వరకు కొనసాగించాలి. యెహోవా మార్పు లేనివాడు. కొలస్సీ ఒకటి తొమ్మిదిలో వాగ్దానాలన్నీ అవునట్టుగా అవునన్నట్టుగా ఉన్నాయి. ఆయన చిత్తము అంతరాయము లేకుండా నిరంతరము చేయ చేయగలడు ఆయన చిత్తము. అందువల్ల కొలస్సీ ఒకటి తొమ్మిదిలో అందుచేత మీ నిమిత్తం ప్రార్థించుట మానక, చక్కటి మాటను చూడండి, సంపూర్ణ జ్ఞానము ఆయన చిత్త సంపూర్ణత గ్రహించిన వారంగా సంపూర్ణంగా గ్రహించే ఆయన చిత్తాన్ని ప్రతి సత్కార్యములో, ఊరికే అనలేదండి, ప్రతి మంచి పనిలో కూడా సఫలం అవ్వాలి, ఫెయిల్ అవ్వకూడదు. ప్రతి సత్కార్యమందు సఫలగుచు దేవుని విషయమైన జ్ఞానమునందు, అంటే లోక జ్ఞానం కాదండి, మామూలు జ్ఞానం కాదు, దేవుని విషయమందు జ్ఞానమందు ఎలా ఉండాలి? వర్ధిల్లదు అనే మాట కాకుండా అభివృద్ధి కలిగి ఉండాలి. ఎక్కడున్నాం అక్కడే కాదండి, ఎప్పుడు పాత రోజుల్లో ఎంత విశ్వాసంతోనో అక్కడే కాదు, మన విశ్వాసాన్ని అభివృద్ధి చేసుకోవాలి, మన ప్రేమను అభివృద్ధి చేసుకోవాలి, మన కృషి అభివృద్ధి చేసుకోవాలి, జ్ఞానములో అభివృద్ధి పొందాలి, ఆయన చిత్తం జరిగించాలి. నాలుగోది పవిత్రంగా జీవించాలి. హెబ్రీ పది పంతొమ్మిది ప్రతిష్ఠించిన మార్గంలో ప్రవేశించాలి. నిరంతరము పవి పరిశుద్ధ ద్వారా ఆ నూతన జీవము గల మార్గంలో మనం ఆయన చిత్తము జరిగించుచు ఏర్పరచబడిన పరిశుద్ధ స్థలంలో ప్రవేశించుటకు ఆశ కలిగి ధైర్యంగా పవిత్రంగా సాగిపోవాలి. అలాగే అలా బతికిన వాళ్ళు లేరా? యోసేపు ఎంత అద్భుతంగా పాపం దరిరానివ్వకుండా బతికాడండి. హెబ్రీ బాలురు రాజీ పడ్డారా? దానియేలు రాజీ పడ్డాడా? వాళ్ళే మనకు స్ఫూర్తి. మరి ఎస్తేరు ఎలా ఉందండి? హెబ్రీ పది ఏడులో ప్రభు చక్కటి మాట అన్నారు, గ్రంథపు చుట్టూలో లేఖనాలు నెరవేరటానికి, నీ చిత్తం నెరవేరటానికే గ్రంథపు చుట్టూలో చెప్పినట్టుగా వచ్చానని చెప్పేశాడు. అంతే క్రీస్తు ఆయన చెప్పినట్టుగానే వచ్చారు, జీవించారు, పళ్ళ బిగున భరించాడు, మృత్యుంజయుడే లేచాడు, పునరుద్ధ శక్తిని అందించడానికి సిద్ధపడుతున్నాడు. ఇప్పుడు కూడా సజీవుడై మరి పౌలు కనిపించాడు, అందరికి కూడా ఇప్పుడు కనపడుతున్నారు, మాట్లాడుతున్నారు. మనం అడిగితే మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. హృదయ శుద్ధి గల వర్ధన్యులు వాళ్ళ దేవుని చూస్తారు. శుద్ధితో ఉంటే ప్రభు మన వాక్యం ద్వారా కూడా మనం మాట్లాడగలడు. అయితే లేఖనాల్లో నిత్య జీవం ఉంది. దేవుని పంపబడిన క్రీస్తుని గురించి మనం అధికంగా నేర్చుకుందాం. అయితే మనం ఆరోదిగా నమ్మకంగా చింతలేని వారై, నమ్మకంగా చింతలేని వారై మరి నిరంతరం అని చెప్పుకున్నాం కదా. తర్వాత నమ్మకంగా చింతలేని వారిగా ఉండాలి. కొలస్సీ నాలుగు పన్నెండు, మీరు సంపూర్ణులుగా ప్రతి విషయంలో దేవుని చిత్తమును గురించిన సంపూర్ణ నిశ్చయత కలిగి ఉండాలండి. ఇన్సూరెన్స్, ఆ కాన్ఫిడెన్స్, ఆ హోప్ మనకు కలిగి ఉండాలి. నిలకడగా ఉండాలి. వేవరింగ్ ఫెయిత్ ఉండకూడదు. మరి సంసోను కూడా తనకున్నటువంటి ఆ చంచల స్వభావంతో, ఆ మోహంతో ఇద్దరు ఆడవాళ్ళ ద్వారా పతనమైపోయాడు, పాపముతో రాజీ పడ్డాడు. తర్వాత నేను అనే గర్వంతో ఆ పొడుపు కట్టలు వేసినప్పుడు నేను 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 నా వల్ల నాకే వచ్చు, వాళ్ళకి రాదు, సిగ్గుపరచాలని ప్రయత్నించాడు. అది ఎక్కడ లేని బుద్ధులు వచ్చినాయి తనకి. ఆ సైతాన్ కలిగించినటువంటి బలహీనతల వల్ల పాపంలో ఉన్నాడు. తర్వాత నేను అనే గర్వం కలిగి ఉన్నాడు. తర్వాత చంచలమైన స్వభావం కలిగి ఉన్నాడు. ఈ మూడు స్వభావాలు మనకు రానియద్దండి. ప్రభువుతో మనం పవిత్రమైన జీవితం జీవిస్తూ చింత దిగులు దూరం చేసుకుని నిబ్బరమైన మనసుతో పాపానికి తొడ జారి రాజీ పడక ప్రత్యేకించుకున్న జీవితం జీవించడానికి ఇష్టపడదాం. ఏడవది, సంపూర్ణంగా దేవుని చిత్తం చేయాలి, కొంచెం కొంచెం కాదు. తర్వాత సౌలు రా మరి ఎంతో ఇష్టంగా మొదటి రాజు అయినప్పటికీ రెండు సంవత్సరాలే భక్తితో పరిచర్య చేశాడండి, సేవ పరిపాలించాడు. తర్వాత ముప్పై ఎనిమిది సంవత్సరాలు భయంకరమైన అసూయతో మరి స్వార్థంతో సొంత చిత్తంతో జీవించి పతనమైపోయాడు, ఆత్మహత్యకు లోనయ్యాడు. కాబట్టి అటువంటి భ్రష్టకరమైన మనసు మన రానియద్దు. లూకా ఇరవై రెండు నలభై రెండులో గెత్సెమనే తోటలో కూడా ఒక మాట, నీ చిత్తము కాదు ప్రభువా, నా చిత్తం కాదు నాయన, నీ చిత్తమే జరగాలని గెత్సెమనేలో కూడా ప్రార్థించడంలో ఆయన చిత్తం గురించి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అందుకని ఆయన చిత్తానుసారంగా జీవించడం, అప్పుడే మన క్రీస్తు అనుచరులంగా ఆయన శిష్యులంగా ఉండగలము. దేవా, నా దేవుడవు నీవే కనుక, నా నీవిచ్చిందే కదా, నీ ప్రార్థనా స్థితిలో నాకు నాకు అర్థమయ్యేటట్టుగా చేయి ప్రభువా, నా ప్రార్థన మార్చు ప్రభువా, నేను నేర్పించు నాయన, నీ మనస్ఫూర్తిగా నేర్చుకుందాం. కట్టడలు న్యాయ విధులు నేర్పమని అడుగుదాం. ప్రార్థనలో నీ చిత్తం గ్రహించి నెరవేర్చడం మాకు నేర్పించమని అడుగుదాం. భూ సంబంధమైనవి మమ్మల్ని సంతోషపెట్టే విషయాలు కాకుండా ఆత్మీయ విషయాలు అడగటం నేర్పించమని అడుగుదాం. అటువంటి ప్రార్థన ద్వారానే నేర్చుకుందాం. పైనుండి మరి మరి సైతాను మనకి లోకము, సైతాను, పాపము అలా జయిస్తేనే మనం జయించే వారుగా ఉండి మరుగైన మన్నానిచ్చి మన స్తంభాలుగా నిలబెడతాడు. అవి దేవ మహిమ కిరీటాలు ఇస్తాడు. ఎన్నో కిరీటాలు ఉన్నాయి. ఇవన్నీ పొందాలంటే మనం లోకయాత్రలో మనం ఎన్నో రకాల శోధనలు వస్తాయి. అవి జయిద్దాం. ప్రభు చేయి పట్టుకుని ఆయన నడిపిస్తాడు, మనం సహాయం చేసేవాడు. ఎంత జారిపోయినా అండి నిజంగా సంసారం జీవితం ఆలోచించుకుంటే ఎంత మరి ఎంత భ్రష్టుడిగా ఉన్నా సరేనండి, దాహం వేసి ప్రభువా నాకు నీళ్లు కావాలి, దాహం వస్తుంది నాకు, వాళ్ళందరూ చంపాక అలసిపోయి ఉంటే అప్పటికప్పుడు గొయ్యి తవ్వి నీళ్ళు ఇచ్చాడండి. హాగర్కి నీళ్ళు ఇచ్చాడండి ప్రభు, నేను బండ నుంచి నీళ్ళు ఇచ్చాడండి. ఏ అవసరం వచ్చి అడుక్కుంటే ఎంత క్షమించే దేవుడండి. ఆ తర్వాత చివర్లో కూడా ప్రభువా నేను అసహాయుడు అయిపోయాను, గడ్లు లేవు, జుట్టు లేదు, శక్తి లేదు, నన్ను క్షమించు ప్రభువా అని ఎంతగా ప్రార్థించాడో నేను ఊహించగలనండి. అంత దుఃఖంతో ప్రార్థించుకున్నాడు కాబట్టి అంతమంది శత్రువుల్ని చివరిలో చంపాడు. అది చంపటమే కాదండి, మీరు గమనించారా విశ్వాస వీరుల పట్టికలో మరి ఎన్ని పుస్తకాలు రాసిన సమూయేలుకి, సారీ సొలొమోనుకి, దావీదు కొడుకు సమూయేలుకి, సొలొమోనుకి ఆ విశ్వాస వీరుల పట్టికలో తనకు స్థానం లేదండి. ఈ ఇంత బలహీనుడైనప్పటికీ పశ్చాత్తాపం ద్వారా ప్రభువుని అడుక్కున్నటువంటి సంసోను విశ్వాస వీరుల్లో ఉన్నాడండి. ఎంత గొప్ప సత్యం కదండి. మన ప్రభువు మరి మనల్ని విశ్వాస వీరుల నేటి తరంలో విశ్వాస వీరుల జాబితాలో మనం ఉన్నామా? ఉండటానికి ప్రయత్నిద్దామా? ప్రభు కృపలో అటువంటి కృప ప్రార్థనాత్మ ద్వారా, ఈ సందేశాల ద్వారా హెచ్చరికలు పొంది మోకాళ్ళ జీవితంలో మనం స్థిరపడి నిలకడగా ఉండి పవిత్రత కాపాడుకుంటూ సంపూర్ణులుగా జీవిస్తూ నిత్యత్వం కోరుకుంటూ ముందుకు సాగిపోదాం. అటు కృప మనందరికీ ప్రభు అనుగ్రహించుగాక. ఆమేన్.